హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ఇప్పుడు నెక్స్ట్ మనం వెస్ట్ గోదావరి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏ నియోజకవర్గంలో ఎవరెవరికి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది, ఎవరు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఏంటి అనేది ఫస్ట్ పల్స్ టుడే సర్వేకి సంబంధించి చూస్తే పదిహేను నియోజకవర్గాలు ఉండగా పదమూడు నియోజకవర్గాలలో మనకి టీడీపీ కూటమి రాబోతుంది, రెండు నియోజకవర్గాలలో మనకి వైఎస్ఆర్సీపీ రాబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే ఆ రెండు నియోజకవర్గాలు ఏవంటే దెందులూరు అలాగే పోలవరం. ఈ రెండిటిలో మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఛాన్స్ ఉంది. మిగతా పదమూడు ఏరియాస్లలో జనసేన అండ్ అలాగే బీజేపీ మరియు మన టీడీపీ అయితే మొత్తం కైవసం చేసుకుందని చెప్పొచ్చు. ఇంకొక సర్వే చూద్దాం, అందులో మన డిఫరెన్స్ ఉంటుందో లేదో చూద్దాం పదండి. ఓకే, సో ఇక్కడ కూడా వెస్ట్ గోదావరికి మనం చూసుకుంటే పదిహేను సీట్లు ఉంటే పన్నెండు సీట్లు కూటమికి, రెండు సీట్లేమో వైఎస్ఆర్సీపీకి, ఒక సీటేమో కీన్ కంటెస్టెంట్. ఆ కీన్ కంటెస్టెంట్ ఐదర్ వైఎస్ఆర్సీపీకి వెళ్ళొచ్చు, లేకపోతే ఇటు టీడీపీకి రావచ్చు. సో చాణక్య స్ట్రాటజికల్ సర్వేలో మాత్రం ఇది చెప్తున్నాను, ట్వెల్వ్ వచ్చే అవకాశం ఉన్నాయి వెస్ట్ గోదావరి జిల్లాలో. నెక్స్ట్ ఇంకొక సర్వే చూద్దాం మనం. ఈ సర్వేలో అయితే క్లియర్గా తెలిసిపోతుంది. చాణక్య ఎక్స్ సర్వేలో కీన్ ఎక్కడుంది, ఎక్కడెక్కడ పోటీ చేస్తే వాళ్ళు ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి ఏంటనే క్లియర్గా చెప్పారు. పదిహేనులో పదకొండేమో మన టీడీపీకి, వైఎస్ఆర్సీపీకేమో మన వైఎస్ఆర్సీపీకి రెండు, రెండు అంటే రెండే ఇచ్చారు. అది కూడా ఇంకో వేరే కీన్లో ఇంకా టూ ఉన్నాయి. ఫస్ట్ ఒక్కోసారి కీన్ ఏవేవి ఉన్నాయి ఏంటనే చూద్దాము. కొవ్వూరులో కీన్ కంటెస్టెంట్ ఉన్నప్పటికీ, పోటాపోటీ ఉన్నప్పటికీ టీడీపీ గెలుస్తుంది. ఆచంటలో చూసుకుంటే కీన్ ఉన్నప్పటికీ టీడీపీకి ఎడ్జ్ ఉంది అక్కడ. భీమవరంలో లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్లో భీమవరం నుంచే Pawan Kalyan గారు పోటీ చేయడం జరిగింది. అక్కడ ఇప్పుడు Janasena Party గెలవబోతుంది. అండ్ అలాగే ఉంగుటూరులో కీన్ కంటెస్టెంట్ ఉంది ఆ వైఎస్ఆర్సీపీకి టీడీపీకి, కానీ గెలిచేది మాత్రం మన వైఎస్ఆర్సీపీయే. మళ్ళీ దెందులూరులో వెరీ కీన్, అంటే ఇంకా పోటా పోటీ ఉంటుంది, ఎవరు గెలుస్తారు ఏంటనే క్లారిటీ అయితే లేదు. సో నెక్స్ట్ మనము గోపాలపురంలో చూసుకుంటే కీన్ ఉంది, అంటే వెరీ కీన్ అని ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూడా ఛాన్సెస్ చాలా లో. ఏవైతే రెండు స్థానాలను ఇచ్చారో అదర్స్కి అవి ఇక్కడ ఇది గోపాలపురంలో అండ్ అలాగే దెందులూరులో మేబీ కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు కానీ లేదా అదర్ పార్టీస్ తీసుకునే అవకాశం ఉంది, లేకపోతే టీడీపీకి వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇంకో సర్వే చూద్దాము. ఇది వెస్ట్ గోదావరికి సంబంధించిన ఇంకో సర్వే. ఇందులో అలయన్స్కి పదకొండు అండ్ అలాగే వైఎస్ఆర్సీపీకి రెండు, కీన్ కంటెస్టెంట్లో రెండు ఉన్నాయి. మొత్తం పదిహేను దాంట్లలో ఎక్కువ ఛాన్సెస్ అయితే మనకి వైఎస్ఆర్సీపీకి అసలు రెండు అంటే రెండు మిగిలిపోయి ఎక్కువ మాత్రం అలయన్స్కే వచ్చాయి. అసలు వైఎస్ఆర్సీపీ గెలిచిన రెండు స్థానాలు ఏంటనే చూద్దాము. దెందులూరు ఒకటి, పోలవరం ఒకటి, అంతే. ఇంకా మొత్తం జనసేన అండ్ అలాగే టీడీపీకి సంబంధించి క్లీన్ స్వీప్ ఉంది. Red and yellow, red and yellow ఒక క్లియర్ కట్గా మనకి ఇందులో విజిబుల్ ఉంది. సో ఇంకో స్మార్ట్ పోల్కి సంబంధించి ఇంకో సర్వే చూద్దాము.
వెస్ట్ గోదావరిలో పదిహేను నియోజకవర్గాలు అంటే మూడు నుంచి నాలుగు సీట్లలో వైఎస్ఆర్సీపీకి, పదకొండు నుంచి పన్నెండు సీట్ల వరకు టీడీపీకి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి స్మార్ట్ పోల్ సంస్థ వారు చెప్తున్నారు. ఓవరాల్గా ప్రతి సంస్థలో చూసుకున్నప్పటికీ కూడా పదిహేను నియోజకవర్గాలలో తొమ్మిది నుంచి పన్నెండు నియోజకవర్గాలు మొత్తం టీడీపీకే సపోర్ట్గా ఇచ్చారు. ప్రతి సర్వే కూడా ఒక్క కొన్ని సర్వేస్లలో మాత్రమే ఒక ఆరు వరకు కూడా తీసుకెళ్లారు, మిగతా అన్ని ఏరియాస్లలో అయితే ఈసారి వెస్ట్లో మళ్ళీ టీడీపీకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని అయితే క్లియర్గా అయిపో అర్థమైపోతుంది. సో ఇది వెస్ట్ సైడ్కి సంబంధించి వెస్ట్ గోదావరిలో ఉన్న పోలింగ్కి, అలాగే దాని తర్వాత ఎగ్జిట్ పోల్స్ వచ్చినప్పుడు తెలిసిన రిజల్ట్ అయితే ఇది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.